UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
అంటే లొకేషన్
మరి అంత స్ట్రాంగ్‌గా ఉన్నదానివి ఇక్కడి దాకా ఎందుకొచ్చావు? ఆయనే అటు ఇటు తిరిగి ఎప్పటికప్పుడు నీ వాల్యూ తెలుసుకొని వస్తాడు కదా!
అదే నాకు ఆయన కావాలనే వచ్చాను మేడం.
ఇక్కడికెందుకొచ్చావు మరి? కావాలనే వచ్చావు. అంటే కొన్ని రోజులు స్ట్రాంగ్‌గా ఉన్నావు గానీ, మళ్ళీ కొన్ని రోజులకి ఆయనే గుర్తొస్తున్నాడు.
నా భర్త నాకు కావాలి మేడం. నా వల్ల కావట్లేదు మేడం. ఒంటరి జీవితం అన్నది భరించలేకపోతున్నాను మేడం.
ఎందుకమ్మా నీకు పిల్లలు ఉన్నారు, వాళ్ళ మనవాళ్ళు మనవరాళ్ళు ఉన్నారు, ఇంకేం నీకేంటి ప్రాబ్లం ఏంటి?
ఉన్నారు సార్, ఎవరికెవరు అవుతారు సార్, ఎవరు కారు సార్ ఈ రోజులల్లా.
మరి ఇతను నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు కదా, వెళ్ళిపోయినాక అతను వెనకాల ఎందుకు?
లేదు సార్, వెళ్ళిపోయిన కొద్దిగా మీరు దయచేసి మీరు ఎలాగన్నా చేయండి సార్.
ఏం చేస్తారు, ఎట్టా వస్తారు? రాను రాను పొమ్మంటే అంటే నువ్వే చెప్తున్నావు అంతకుముందు వేరే సంబంధం ఉంది, మీ అక్కతో సంబంధం ఉందంటావు, ఇప్పుడు ఈ అమ్మాయితో ఉందంటావు.
వాడి కొద్దిగా బెదిరించో ఏం చేసో.
వస్తాడు వెళ్ళిపోతాడు, ఆటో తాకట్టు పెడతాడు, ఇంట్లో డబ్బులు తీసుకెళ్తాడు. ఇంకా ఆయనే కావాలంటే ఎట్లా?
ఇప్పుడు
ఆయనే కావాలంటే ఇప్పుడు నువ్వు అడ్జస్ట్ అయిపోతావా?
ఫోన్
ఆ అమ్మాయిని కూడా తెచ్చుకుంటే ముగ్గురు ఇద్దరు.
అట్లా కూడా అయ్యాను సార్. అట్లా కూడా ముగ్గురం కలిసి ఉంటున్నా కూడా ఇప్పుడు వాళ్ళంతా ఒకటే మేడం, నన్ను కొట్టి బయటికి వెళ్ళగొట్టారు మేడం. ఇంకో నీకు దండం పెడతా, నువ్వు నాకు కావాలి, నాకు ఇదేదో మాయో మంత్రం ఏదో చేసింది, నా వల్ల కావట్లేదు, నీ కాడికి వస్తేనేమో అట్లా అవుతుంది, ఆడిపోతే నీకు ఎట్లా అవుతుంది అంటే ఇద్దట్లో ఎవరినో కొన్ని
ఓహో! ఆ అబ్బాయి ఇద్దరిని వదులుకోలేకపోతున్నాడు. ఓకే.
అని ఇద్దరిని ఎవరినో ఒకరిని డిసైడ్ అవ్వు, ఉన్న మాట చెప్పు, నాకు అబద్ధం చెప్తే నీకు తెలుసు, నాకు అబద్ధం చెప్తే బీపీ పెరిగిపోద్ది, నా వల్ల కాదయ్యా అని దండం దాన్ని పెడతంటే నీకు దండం పెడతా అబ్బాయి ఒక్కసారి క్షమించు, నేను తిరుపతిలో ఉన్నాను, అడ్రస్ మొత్తం రూమ్ నెంబర్ అంతా చూపించింది మేడం, ఫోన్ లొకేషన్ మొత్తం చూపిస్తే నేను చెప్పిన కూడా సరే అట్లా నువ్వు అంటే నీకు అడ్రస్ తెలుసా అంటున్నావు కదా, నువ్వు రా వచ్చి ఏమన్నాడు మేడం, నువ్వు రా తిరుపతికి రా, తిరుపతికి వచ్చి ఏమన్నట్టుగానే నువ్వు ఫోన్ చెయ్యి నాకు, నేను ఎత్తుతాను, దాని పక్కన ఎందుకు ఫోన్ చేసావు అంటాను. అన్నాక ఏంది నువ్వు ఎక్కడనో తెలుసు, నేను వస్తున్నాను ఇప్పుడు అని చెప్పు, నేను రమ్మని నేను అంటాను, వచ్చినాక మా వాళ్ళందరూ వస్తామని చెప్పు అన్నాడు మేడం. సరే అని నేను ఫోన్ చేసిన మేడం, బయలుదేరుతున్నాను, ఒక్కదానే వెళ్తున్నా రోజు, మా అక్క వాళ్ళు కూడా ఎవరు చెప్పకుండా ఒక్కదానే బయలుదేరిన మేడం.
హ్మ్.
వెళ్ళాను కరెక్ట్గా 1 గంట బస్సు ఎక్కాను మేడం. అక్కడికి వెళ్తే 3 అయింది మేడం, తెల్లగట్ల 3 అయింది. దిగాను, దిగినాక ఫోన్ చేశా, నువ్వు వస్తావా మమ్మల్ని రమ్మంటావా నీ రూమ్ కాడికి నేను ఫోన్ చేసిన. వద్దొద్దు నేనే వస్తా, మీరు ఎక్కడున్నారంటే బస్ స్టాండ్ కాడ ఉన్నాను అని చెప్పింది మేడం.
హ్మ్.
నేనే వస్తున్నాను చెప్పి వచ్చాడు మేడం. ఆటో ఎక్కువ వచ్చాడు, వచ్చి నన్ను తీసుకెళ్ళాడు మేడం. తీసుకెళ్తే మధ్యలో ఏం చెప్తున్నా మేడం, నువ్వు వెళ్ళటం వెళ్ళటం దాన్ని కొట్టు, దాన్ని కొట్టి నన్ను తీసుకెళ్ళిపో దాని కాడి నుంచి, నేను దాని దగ్గర ఉండను, అది నాకు ఏదో చేసింది అని అన్నాడు మేడం.
హ్మ్.
అని సరే అట్లనే చేసిన మేడం. వెళ్ళాను, అంత చిన్నగా అంత నాకు అది కూడా సాటి ఆడదాన్ని నేను, అసలు నేను కొడితే మహా జగదు మేడం, అలా కొట్టిన అంత కోపం వచ్చింది. కానీ సాటి ఆడదాన్ని రెండు దెబ్బలు కొట్టిన పిల్లలు ఏడుస్తున్నారు అని రెండు దెబ్బలు కొట్టి ఆయన ఉండను తను తీసుకెళ్ళిపోని చెప్పాడు. కానీ అమ్మ అక్కడ మేము డబ్బులు చాలా మందికి అప్పిచ్చాము, వాళ్ళు మా ఆయన వస్తూనే ఇస్తున్నా అంటున్నారు, నాకు వీడు వద్దు, నాకు అవసరం లేదు, ఆ డబ్బులన్నీ వసూలు చేసుకున్నాక వీడిని ఎక్కడికన్నా పోనీ, నాకు అవసరం లేదమ్మా, 2-3 రోజులు పంపించేస్తాను అని చెప్పేసి నేను ఆయన తీసుకుని వచ్చిన మేడం.
హ్మ్.
తీసుకుని వచ్చేసినాక ఇక అదేం చేసింది, ఆ సామాన్లన్నీ కట్టుకొని అక్కడ ఉన్నాయని అక్కడ కొద్దిగా అమ్మేసిందంట. అమ్మేసి అంటే వెళ్ళిపోయిందని నాకేం తెలియదు మేడం, వీడు చెప్పటం అని మా ఆయన తీసుకుని వచ్చేసిన మేడం. మా ఆయన తీసుకుని వచ్చేసి డైరెక్ట్ మా అక్క కాడికి వచ్చిన. మా అక్క కాడికి వచ్చి ఒక్క క్షణం కూడా నన్ను ఉంచలే మేడం.
హ్మ్.
నన్ను ఒక్క క్షణం కూడా ఉంచుకుంటే పోదాం మనం హైదరాబాద్కి వెళ్ళిపోదాం మనం హైదరాబాద్కి వెళ్ళిపోయి మన బతుకు మన బతుకు, మనకి ఎవరొద్దు, పిల్లలొద్దు, ఎవరొద్దు, అందరితో ఒక లైఫ్ అయింది కదా అని నన్ను హడావుడికి అసలు బట్టలు కూడా తెచ్చుకోలేదు మేడం.
హ్మ్. హ్మ్.
హడావుడిగా నన్ను హైదరాబాద్ తీసుకొచ్చేసాడు మేడం.
ఇక్కడ భద్రాచలం నుంచా?
మా అక్క వాళ్ళ కాడ నుంచి సార్, వరంగల్ నుంచి మేడం
మీ అక్కోళ్ళ దగ్గర.
హ్మ్.
తీసుకొచ్చేసాడు. తీసుకొచ్చేసి తెల్లారిపోయింది. 2 రోజులు డ్యూటీ లేదని ఆఫీస్లో ఉన్నాం మేడం. 3 రోజులు డ్యూటీ దొరికింది మేడం. డ్యూటీలో ఎక్కాము. ఎక్కినాక 20 రోజులు పనిచేసాము మేడం ఇద్దరం కలిసి. అసలు హైదరాబాద్ నాకు తెలియదు మేడం. మా 20 రోజులు పని చేసినాక మా మేడం అసలు బయటికి వెళ్ళే పర్మిషన్ కూడా లేదు ఆఫీస్లో నుంచి. పెరుగు పెడదామని చెప్పింది మేడం.
ఓకే.
పెరుగు పెడదామని చెప్తే ఆ పెరుగు పెట్టుకుని బయటికి వెళ్ళాడు మేడం. కథం బయటికి వెళ్ళిపోయాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చేస్తుంది.
హ్మ్.
మేడం వెళ్ళిపోయాడు మేడం, ఎందుకు పంపించారు మేడం బయటకంటే, ఉండు సార్ అది ఎందుకు వెళ్తాడు వెళ్ళలే అని మా మేడం అంటుంది.
హ్మ్.
ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తే నాకు డౌట్ అయిపోయింది. వెళ్ళిపోయాడు మేడం, లేడు మేడం అని. ఆయన మా సారు చేస్తే ఫోన్ రింగ్ అయిందంటే ఎత్తాడంట. అదేంటి సురేష్ ఎక్కడికి వెళ్ళావు మేడం, పెరుగుదామంటే వెళ్ళావంటే మరి టైం ఇక్కడ అవుతుంది, అన్నం పెట్టాలి పేషెంట్లు కానీ అంటే, లేదు సార్ నేను దారిలో ఉన్నా వస్తున్నా సార్ అని చెప్పానండి మేడం. చెప్పినాక ఇంకా అన్నాడు. మళ్ళీ తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టాడు.
హ్మ్.
ఇక అయిపోయింది, ఇక వెళ్ళిపోయాడు మేడం, వదిలేయండి నేను వెళ్ళిపోతాను మేడం, మా ఊరికి వెళ్ళిపోతాను, ఎందుకు వాడికి అంతే నన్ను ఆడుకుంటున్నాడు నా జీవితంతో, నన్ను ఏదో చేయాలనుకుంటున్నాడు.
ఇది ఇప్పటికి ఫోర్త్ టైమ్ నువ్వు చెప్పింది.
అవును మేడం.
వస్తున్నాడు, ఎళ్తున్నాడు, మళ్ళీ నీకు అన్ని సార్లు మోసం చేస్తున్నా నువ్వేమని స్టార్ట్ చేసావో తెలుసా? మా ఆయన చాలా మంచోడండి అని స్టార్ట్ చేసావు. సరే చెప్పమ్మా.
అని ఇక వెళ్ళిపోతాను మేడం, నేను వెళ్ళిపోతాను మేడం అంటే, వద్దు మీ ఆయన ఉంటే బతుకుతావా, మేము ఉన్నాము, వాళ్ళు చాలా మంచోడు మేడం
హ్మ్. ఇప్పటికి ఫోర్త్ టైమ్‌కి కూడా నీకింకా అవ్వలా. ఇంకా ఉంది.
ఇంకా మంచోడే.
హ్మ్.
అని, మేము ఉన్నాం కదా, మేము మీ కాలు నొప్పి అంటున్నావు కదా, ఎంఆర్ స్కానింగ్ కూడా తీపిచ్చాడు మేడం ఇక్కడ అదే పెద్ద హాస్పిటల్లో స్కానింగ్ కూడా తీపిచ్చాడు, అన్ని చెకప్లు కూడా చేయించాడు.
పడిపోయావు. స్కానింగ్ చేయించగానే పడిపోయావు. హ్మ్.
ఆపరేషన్ చేయాలన్నారు సార్ అన్నారు, కొద్దిగా తక్కువలో పెట్టి చేపిద్దాం సార్ వదిలి 4 రోజులు పని చేసుకోవడం అన్నాడు.
ఎక్కడ ఏంటి ఏం పని అది మీరు చేసేది?
ఓల్డ్ ఏజ్ హోమ్ సార్, ఈ పెద్దవాళ్ళకి ముసలి వాళ్ళకి
ఎక్కడ, ఎవరి దగ్గర,
సర్వీస్ మాట.
సేవలు చేస్తారు.
Service మాట.
సర్వీస్ ఈ టీవీ అదే TV tower sir, TV Malakpet
ఎక్కడది? TV Malakpet. Malakpet.
హ్మ్.
TV. ఇప్పుడు ఆయన టీవీ టవర్ మలకపేటలో అక్కడ ఉన్నాడు సార్ మేడం.
హ్మ్.
ఇప్పుడు నేనేమో మారేడుపల్లిలో ఉన్నాను, అక్కడ పని చేసుకుంటున్నాను.
ఆహా! ఆయన ఇంకా వర్క్ చేస్తున్నాడు. నీకు అందుబాటులో ఉన్నాడు. మరి ఎళ్లి కాలర్ పట్టుకుంటే అయిపోయేది.
అంటే లేదు మేడం, లేదు మేడం, ఇప్పుడు మంగా నేను వెళ్ళిపోతాను మేడం, నేను ఉండను మేడం, మా మేడం చెప్తాను మేము ఉన్నాం సార్ వదిన చేసుకో, వాడు వెళ్ళిపోతే వెళ్ళిపోయింది కదా అన్నాడు మేడం. అంటే నేను సరే అని ఓపికతోటి 20 రోజులు పని చేసుకున్నాను.
ఇప్పుడు ఒక హాస్టల్‌లో నువ్వు, ఆ అమ్మాయి, మీ ఆయన ముగ్గురు కలిపి పని చేయడం స్టార్ట్ చేశారు.
ఆహా ఇప్పుడు వెళ్ళిపోయింది మేడం.
ఆ!
ఈ హాస్టల్ పనికి వచ్చినాక, నాకు వెళ్ళిపోయిండు.
ఆ! రెండోసారి ఎళ్ళినప్పుడు. ఆ! ఓకే.
వెళ్ళిపోయినాక 3 రోజులు ఫోన్ చేస్తున్నాడు.
హ్మ్. ఓహ్! మీ ఇద్దరు ఫస్ట్ ఒక హాస్టల్‌కొచ్చి పని చేయడం స్టార్ట్ చేశారు.
అవును మేడం.
స్టార్ట్ చేసినాక ఆవిడేదో తీసుకురమ్మంటే హాస్టల్ ఓనరు ఎళ్ళినోడు మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేయలే, రాలేదు.
అవును మేడం.
తర్వాత విషయం తెలిసిందేంటంటే ఆ అమ్మాయి దగ్గరికెళ్ళిపోయాడని. ఆ! ఓకే.
అని నేను వెళ్ళిపోతున్నాను మేడం సార్ ఉండమన్నారు. ఉండు నువ్వు చేసుకో, ఆయన వెళ్ళిపోతే వెళ్ళిపోలే అని అన్నారు.
సరే, మీ అవసరం వాళ్ళకు ఉంటది కాబట్టి గబుక్కున వర్కర్స్ మానేస్తే వాళ్ళకి ఇబ్బంది.
అవును మేడం.
సరే నువ్వు ఉండమ్మా, ఆయన వెళ్ళిపోతే వెళ్ళిపోయాడు, వస్తాడు మేము పట్టుకుంటామని ఏదో చెప్పారు నీకు. నువ్వు వర్క్ చేసుకుంటున్నావు.
చేసుకుంటున్నా మేడం. తర్వాత 3 రోజులు ఫోన్ చేసిండు మేడం ఆయనే.
ఆయనే
ఆయన ఫోన్ చేసి నేను నా వల్ల కావట్లేదు, నేను వాళ్ళ ఊరికి వెళ్తున్నాను, నేను
ఆ అమ్మాయిని వదిలి ఉండలేకపోతున్నాడు మీ ఆయన.
వాళ్ళ ఊరికి వెళ్తున్నాను, ఆ అమ్మాయిని తీసుకొని వస్తాను, నువ్వేమంటావు చెప్పు, మనం ముగ్గురం కలిసి ఉందామా, లేకపోతే మాత్రం నా మొహం కూడా నాకు ఇక లైఫ్ లాస్ట్ ఫోన్, నా ఫోన్ రాదు, నా మొహం కనపడదు, ఏం కనపడదు, నేను ఇక్కడ ఏదో ఒకటి చేసుకుని చచ్చిపోతాను అని.
ఓ, నీకు ఒక అల్టిమేటం ఆర్డర్ ఇచ్చాడు, ఉంటే ఇద్దరం ముగ్గురం కలిసి ఉందాం, లేకపోతే నేను ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోతా.
అవును మేడం. వెళ్ళిపోతాను, నువ్వేమంటావు చెప్పు అంటే నేనేం మా సార్కి మేడం చెప్పిన ఇట్లా అని, ఇట్లా అంటున్నాడు మేడం, సురేష్ ఫోన్ చేసిండు మేడం అంటే, సరే ముందైతే రమ్మని సరోజ, నువ్వు రమ్మని చెప్పు, చెప్పినాక వచ్చినాక ఇక్కడికి వచ్చినాక కౌన్సిలింగ్ ఇద్దాం వాళ్ళకి, నేను చేసే పని నేను చేస్తాను మా సార్ అన్నాడు మేడం.
హ్మ్.
సరే ఏదో చేస్తారన్న ఆశతోటి సరే నువ్వు మరి సరే నువ్వు ఓముకు రయ్యా, మన ఇద్దరం కలిసి వెళ్దాం కర్నూలుకి, ఇద్దరం కలిసి వెళ్ళి ఆ అమ్మాయితో మాట్లాడి తీసుకుని వద్దాం ఆ అమ్మాయిని అన్నాను మేడం.
హ్మ్.
అని అంటే వద్దు వద్దు నేను ఆల్రెడీ సగం దూరం వెళ్ళిపోయాను, మళ్ళీ ఎందుకులే నేను వెళ్తా తీసుకొస్తాను అన్నాడు. సరే తీసుకొని రమ్మని చెప్పిన మేడం. వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి వాళ్ళ వాళ్ళతో వాళ్ళంతా కూర్చున్నారంట, మాట్లాడారంట. మీ భార్య వస్తేనే పంపిస్తామని వాళ్ళు అంటున్నారంట.
హ్మ్.
అంటే మా భార్య కూడా ఇష్టపడే పంపించిందండి, మా ఒకళ్ళు మా భార్యతో మాట్లాడానని ఫోన్ చేసి నాకు ఇచ్చారు వాళ్ళ వదినతోటి. ఆ అమ్మాయి వాళ్ళ వదినతో ఫోన్ చేసిస్తే, ఏమ్మా మరి మీ ఆయన వచ్చాడు ఇక్కడ మరి మా అమ్మాయిని కావాలంటున్నంటే, చూసుకునేది ఆయన చేసేది ఆయన, నాదే ఉందమ్మా, నేను ఇవ్వాలంటే రేపు పోతే పోతే ఉంటే ఉంటా, నాదేం లేదు, మీకు ఇష్టమైతే అని మేము నమ్మకుండా పంపించండి అమ్మా, నాదేం లేదు మధ్యలో అంటే, అలా ఎందుకు అంటావు అక్కయ్య అని అక్క అంటున్నారు.
హ్మ్.
ఎందుకు అంటావు అక్క, నువ్వు చెప్తేనంటే నీకు ఇష్టమైతే చెప్పు పంపిస్తాం, లేదు మేము పంపించం, వచ్చి మీ ఆయన చేస్తే తీసుకెళ్ళిపో అంటున్నారు.
హ్మ్. హ్మ్.
అని అంటే నేను రానమ్మా, ఆయన పంపిస్తాను అంత భరోసా అంత మంచిగా చెప్తున్నాడు కదా, పంపించండి, మేము ముగ్గురం కలిసే ఉంటాంలే, ఏ ప్రాబ్లం ఉండదులే మీ అమ్మాయికి, పంపించండి అని చెప్పింది మేడం. పంపించారు మేడం. లేకపోతే ఏమంటున్నంటే మీరు మా భార్య చెప్పిన కూడా మీరు పంపిపోతే నేను ఇక్కడ రైల్వే స్టేషన్ చచ్చిపోతాను, పట్టాల కింద చచ్చిపోతాను అని వాళ్ళు బెదిరిస్తున్నట్టు ఇక్కడ నాకు ఫోన్ చేస్తున్నాడు.
హ్మ్.
సరే ఏం చేసుకుంటాడేమో రమ్మని చెప్పిన మేడం. అక్కడ ఉగాది పండుగ రోజు ఉన్నారు, తెల్లారి వచ్చారు మేడం. వచ్చినాక ఇక మంచిగానే ఉన్నాం మేడం. అంటే ఇక వచ్చిన కాంచి కొద్ది కొన్ని నెల రెండు నెలలు మంచిగా చూసుకుంటు మేడం నన్ను.
ఆవిడ, నువ్వు, మీ ఆయన కలిపి ఓ 2 నెలలు బాగా ఉన్నారు హ్యాపీగా.
పని చేసుకున్నాం మేడం. అంటే బాగా అంటే బాగలేము మేడం, నా బాధ నేనే, నేను ఏడ్చుకుంటా నేను పైకిగా అట్లా ఉంటున్నాను, వాళ్ళు మాత్రం మస్తు ఎంజాయ్ చేసుకుంటున్నారు మేడం.
హ్మ్.
నేను ఇంక ఏం మాట్లాడలేదు అని సైలెంట్గా ఉన్నా మేడం.